ఏడిపించేసింది భయ్యా! జెమిమా సూపర్ ఇంట్రెస్టింగ్ జర్నీ. స్వదేశంలో జరుగుతున్న I C C Women World Cup twenty twenty five mega టోర్నీలో టీమిండియా ఫైనల్కు చేరింది. సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను చిత్తు చేసి అద్భుత విజయాన్ని సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆసీస్ మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని విసరగా టీమిండియా ఛేదించింది. ఇది Jemimah Rodrigues సూపర్ సెంచరీ వల్లే సాధ్యమైంది. ఎనభై తొమ్మిది పరుగులు చేసిన కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్తో కలిసి జెమిమా సూపర్ ఇన్నింగ్స్ ఆడింది. చివర్లో దీప్తి శర్మ, రిచా ఘోష్ మెరుపులు కూడా తోడవటంతో టీమిండియా ఐదు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఒంట్లో సత్తువ అంతా కూడగట్టుకొని భారత జట్టును విజయ తీరాలకు చేర్చింది. సెమీఫైనల్లో అద్భుత ఆట తీరుతో ఆకట్టుకున్న జెమీమా యావత్తు దేశ ప్రజల దృష్టిని ఆకట్టుకుంది. ఇండియన్ క్రికెట్ లవర్స్ ఫేవరెట్గా మారింది. దీంతో ఆమె కుటుంబ నేపథ్యం, క్రికెటర్గా ఎలా ఎదిగారని తెలుసుకునేందుకు క్రీడా ప్రియులు ఆసక్తి చూపిస్తున్నారు. ఇంతకీ ఎవరి జెమీమా? జెమీమా రోడ్రిగ్స్ కుటుంబం మంగళూరుకు చెందినవారు. ఈమె జన్మించకముందే తల్లిదండ్రులు ముంబైలో స్థిరపడ్డారు. తండ్రి ఇవాన్ రోడ్రిగ్స్, తల్లి లవితా రోడ్రిగ్స్. ఈమె తల్లిదండ్రులతో చాలా స్నేహంగా ఉంటారు. తన విజయానికి ప్రధాన కారణం తన తల్లిదండ్రుల త్యాగాలు, కృషేనని జెమీమా చెబుతుంటారు. తండ్రి ఇవాన్ ఆమె తొలి గురువు, కోచ్. ఆయనే కూతురిని క్రీడల వైపు ప్రోత్సహించారు. తల్లి, సోదరులు ఎనోక్, ఎలీ కూడా ఆమెను ప్రోత్సహించారు. ఆమె చిన్నతనంలో అన్నదమ్ములతో కలిసి క్రికెట్ ఆడింది. జెమీమా కుటుంబం మొదట్లో ముంబైలోని భాండూప్లో నివసించేది. పిల్లలకు మెరుగైన క్రీడా సౌకర్యాలు అందించడానికి ఇవాన్ కుటుంబాన్ని బాంద్రా వెస్ట్కు మార్చారు. ఇవాన్ రోడ్రిగ్స్ ఆమె పాఠశాలలో జూనియర్ కోచ్గా పనిచేసేవారు. జెమీమా క్రీడను కొనసాగించడానికి బాలికల క్రికెట్ జట్టును కూడా స్థాపించారు. క్రికెట్పై జెమీమాకున్న ఆసక్తిని చూసి కుటుంబం డబ్బు గురించి ఆలోచించకుండా శిక్షణ ఇప్పించింది. శిక్షణ ఇవ్వడానికి సరైన మైదానాలు, అకాడమీలు అందుబాటులో లేనప్పుడు తండ్రి ఇవాన్ ఫుట్పాత్ పైనే జెమీమాకు శిక్షణ ఇచ్చేవారట. ఇంటి గోడలపై ప్లాస్టిక్ బాల్తో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేయించేవారు. జెమీమా బ్యాటింగ్ చేసే సమయంలో ఇవాన్ ప్రతిరోజు మూడు వందల బంతులు విసిరేవారు. దీంతో ఆయన చెయ్యి నొప్పిగా ఉండేదట. ఒక్కోసారి వాపు వచ్చేదని తల్లి లవితా రోడ్రిగ్స్ తెలిపారు. ఈ బాధను ఆయనే దిగమింగుకునేవారని ఎప్పుడూ కూతురికి చెప్పలేదన్నారు. జెమీమా అంతర్జాతీయ క్రికెట్ ఆడాలనేది ఆయన కల. ఇందుకోసం ఎంతో కష్టపడ్డారని లవిత వెల్లడించారు. నాలుగేళ్ల వయసులోనే బ్యాటు పట్టిన జెమీమా జెమిమా నాలుగేళ్ల వయసులోనే క్రికెట్ బ్యాటు పట్టుకుంది. క్రికెట్కు పూర్తిగా అంకితం అవ్వడానికి ముందు ఆమె ఫీల్డ్ హాకీలో కూడా రాణించింది. Maharashtra under seventeen, under nineteen hockey జట్లకు ఆమె ప్రాతినిధ్యం వహించింది. క్రికెట్, హాకీలలో ఒకదాన్ని కెరియర్గా ఎంచుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఆమె క్రికెట్ను ఎంచుకుంది. అయినప్పటికీ అవకాశం వస్తే ఎప్పుడైనా హాకీ ఆడటానికి ఇష్టపడతానని ఆమె పేర్కొంది. దేశీయ క్రికెట్లో జెమిమా చాలా వేగంగా ఎదిగింది. కేవలం పన్నెండున్నర సంవత్సరాల వయస్సులోనే ఆమె అండర్ నైన్టీన్ క్రికెట్ సీజన్లో అరంగేట్రం చేసింది. రెండు వేల పదిహేడు నవంబర్లో ముంబై అండర్ నైన్టీన్ తరపున సౌరాష్ట్రపై యాభై ఓవర్ల మ్యాచ్లో నూట అరవై మూడు బంతుల్లో రెండు వందల రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచింది. స్మృతి మంధాన తర్వాత దేశీయ యాభై ఓవర్ల మ్యాచ్లో డబుల్ సెంచరీ సాధించిన రెండో భారత మహిళా క్రికెటర్గా ఆమె రికార్డు సృష్టించింది. ఈ అద్భుత ప్రదర్శనకు గుర్తింపుగా ఆమెకు రెండు వేల పదిహేడు పద్దెనిమిది సీజన్కు గాను బీసీసీఐ నుండి best domestic junior women's cricketer పురస్కారం లభించింది. జెమిమా అంతర్జాతీయ ప్రయాణం. జెమిమా పదిహేడేళ్ల వయస్సులో అంతర్జాతీయ అరంగేట్రం చేసింది. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పదమూడున దక్షిణాఫ్రికాపై మహిళల టీ ట్వంటీ అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టింది. రెండు వేల పద్దెనిమిది మార్చి పన్నెండున ఆస్ట్రేలియాపై మహిళల వన్డే అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగున ఇంగ్లాండ్పై తొలి టెస్ట్ క్రికెట్ ఆడింది. జెమిమా కీలక ఇన్నింగ్స్లు, ప్రపంచ వేదికపై మెరుపులు. జెమిమా భారత బ్యాటింగ్ లైనప్లో కీలక పాత్ర పోషిస్తుంది. కెరియర్ బెస్ట్ ఓడి సెంచరీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పైన ఆస్ట్రేలియాపై జరిగిన మహిళల ప్రపంచ కప్ సెమీఫైనల్లో చేసింది. నూట ముప్పై నాలుగు బంతుల్లో అజేయంగా నూట ఇరవై ఏడు పరుగులు చేసి భారతదేశాన్ని ఫైనల్కు చేర్చింది. ఇది మహిళల ఓడి చరిత్రలో అత్యధిక విజయవంతమైన రన్ చేస్ మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు లక్ష్యంగా నిలిచింది. ఈ ఇన్నింగ్స్ను జెమీమా కెరియర్ బెస్ట్ నాక్గా చెప్పవచ్చు. మొదటి అంతర్జాతీయ సెంచరీ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఐర్లాండ్తో జరిగిన ఓడిఐ. ఇందులో ఆమె తొంభై ఒక్క బంతుల్లో అజేయంగా నూట రెండు పరుగులు చేసి భారతదేశపు అత్యధిక ఓడిఐ స్కోరు ఐదు వికెట్లు కోల్పోయి మూడు వందల డెబ్బై పరుగులు సాధించడానికి దోహదపడింది. ఉమెన్ ప్రీమియర్ లీగ్ ప్రదర్శన. రెండు వేల ఇరవై మూడులో జరిగిన తొలి డబ్ల్యూపీఎల్ వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఆమెను రెండు పాయింట్ రెండు కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగులో ముంబై ఇండియన్స్పై ముప్పై మూడు బంతుల్లో పరుగులు చేసి తన తొలి డబ్ల్యూపీఎల్ హాఫ్ సెంచరీ సాధించింది. దీనికి ఆమె ప్లేయర్ ఆఫ్ the match అవార్డును గెలుచుకుంది. రెండు వేల ఇరవై రెండులో ఆసియా కప్ విజేత జట్టులో, కామన్వెల్త్ క్రీడల్లో రజత పతకం గెలిచిన జట్టులో జెమీమా ఉంది.
అంతర్జాతీయ లీగ్లలో జెమీమా జెమీమా అనేక అంతర్జాతీయ ఫ్రాంచైజీ లీగ్లలో ఆడింది. వీటిలో Melbourne Renegades, Melbourne Stars, Yorkshire Diamonds, Northern Super Chargers, Trinbago Knight Riders ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో నార్థర్న్ సూపర్ చార్జర్స్ తరపున తొంభై రెండు పరుగులు చేసి the hundred మహిళల టోర్నమెంటులో రెండో అత్యధిక రన్ స్కోరర్గా నిలిచింది.